రంగారెడ్డి జిల్లాలో జరిగిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్‌గిరి ఎంపీ ఈటల రాజేందర్ హాజరయ్యారు. నమ్మిన సిద్ధాంతం కోసం జీవితాన్ని ధారపోసిన త్యాగధనులైన కార్యకర్తలు బీజేపీ సొంతమని ఈ సందర్భంగా ఈటల చెప్పారు. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి అధ్యక్షుల మార్పు ఉన్న పార్టీ ఒక బీజేపీ మాత్రమే అన్నారు. అవినీతి, కుటుంబ పాలన లేని గొప్ప రాష్ట్రంగా తెలంగాణ ఎదగాలంటే బీజేపీ అధికారంలోకి రావాలన్నారు. గతంలో జీహెచ్ఎంసీ పరిధిలో సికింద్రాబాద్ పార్లమెంటు ఒకటి మాత్రమే గెలిచామని, కానీ ఇప్పుడు జీహెచ్ఎంసీ చుట్టూ ఉన్న మహబూబ్ నగర్, చేవెళ్ల, మెదక్, సికింద్రాబాద్, మల్కాజ్‌గిరి స్థానాల్లో గెలిచామని అన్నారు.
ప్రాతిపదిక పైన ఉన్నటువంటి పార్టీ నమ్మిన సిద్ధాంతం కోసం గెలిచినా గెలవకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా, అనేక కష్టాలు ఉన్నప్పటికి కూడా నమ్మిన సిద్ధాంతం కోసం కేవలం జీవి జీవితాన్ని దారపోసినటువంటి అనేక మంది మహనీయుల త్యాగాలు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
రాష్ట్ర ప్రభుత్వ ఏర్పాటుకు ఇది గొప్ప సంకేతమని చెప్పారు.
కొన్ని వందల మంది త్యాగాలు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందువల్ల మన పార్టీ వేరే వాటి లెక్క పదవి వస్తే ఉంటాం, పదవి రాకపోతే పోతామనే కాన్సెప్ట్ ఉన్న పార్టీ కాదు కాబట్టి ఎక్కువ మంది నాయకులు ఉన్నటువంటి పార్టీగా ఉంటుంది మన పార్టీ. అందువల్ల కానీ ఇంతమంది నాయకులకి అధికారం వస్తేనేమో అనేక రకాల పదవులు దొరికేది, కానీ అధికారం రాలేదు కాబట్టి మనకు ప్రజల చేత ఎన్నుకోబడ్డ అనేక రకాల పదవులకు లేకపోవచ్చు. కానీ మన పార్టీ యొక్క బ్యూటీ ఏంటంటే వేరే పార్టీలలో మేము వాళ్ళ రాష్ట్ర అధ్యక్షులు ఉంటే పర్మనెంట్ రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళే ఉంటారు. వారు కాకపోతే వాళ్ళ కొడుకు ఉంటాడు, వాళ్ళ కొడుకు కాకపోతే వాళ్ళ మనమడు ఉంటాడు తప్ప మన పార్టీ యొక్క బ్యూటీ ఏంటంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి నరసన్న శిష్యుడు కూడా మళ్ళీ నరసన్న ఉండగానే అధ్యక్షుడైనటువంటి గొప్ప సాంప్రదాయ పార్టీ భారతీయ జనతా పార్టీ.